ఏడు వందల ఏండ్ల నాటి శివలింగం అక్కడికి వెళ్లారంటే నలభై రోజుల్లోనే మీ కోరికలు సఫలమవుతాయి. ఇంతకీ ఈ శివలింగం ఎక్కడుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా అనేక పురాతన శివాలయాలు ఉన్నాయి. ఒక్కో దేవాలయానికి ఒక్కో ప్రత్యేకత, అద్భుతమైన పురాణ కథలు ఉన్నాయి. ఇక శ్రావణ మాసం, కార్తీక మాసం వచ్చిందంటే చాలు శివాలయాలకు భక్తులు పోటెత్తుతారు. ఆ మహాదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి వివిధ పద్ధతులను అవలంబించడం ప్రారంభిస్తారు. శివుని ఆలయాలకు వెళుతూ పూజలు, అభిషేకాలు చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఆలయంలోని శివలింగం సుమారుగా ఏడు వందల సంవత్సరాల పురాతనమైనదిగా చరిత్ర చెబుతుంది. ఈ లింగాన్ని బెల్పాత్ర అడవుల్లో భక్తులు కనుగొన్నారని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయానికి భక్తులు వరుసగా నలభై రోజులు వచ్చి శివయ్యను కొలిస్తే చాలు వారి కోరికలన్నీ నెరవేరుతాయని అక్కడి భక్తులు విశ్వసిస్తారు. ఇంతకీ ఈ ఆలయం ఎక్కడుంది, దాని చరిత్ర ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆగ్రా పేరు చెప్పగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది తాజ్మహల్. కానీ తాజ్మహల్ కాకుండా ఆగ్రాలో అనేక పురాతన ప్రసిద్ధ దేవాలయాలు కూడా ఉన్నాయి. కైలాష్ మహాదేవ్, రాజేశ్వర్ మహాదేవ్, పృథ్వీనాథ్, మంకమేశ్వర్ లాగానే ఇక్కడ కూడా baleshwar temple కూడా ఉంది. ఈ ఆలయం తాజ్మహల్ నుండి కేవలం ఏడు కిలోమీటర్ల దూరంలో ఉత్తరప్రదేశ్ రాజ్వాడ కైలాష్ నగర్ అలకేశ్వర్ ఘాట్ వాసన్ వద్ద ఉంది. శివలింగం ఎక్కడ ఎలా దొరికిందన్న దానిపై ఇప్పుడు స్పష్టత చెప్తాను. బల్కేశ్వర్ మహాదేవ్ ఆలయంలో ఉన్న ప్రదేశంలో పూర్వం బిల్వపత్ర అంటే బేల్పత్ర వృక్షాలు ఉండేవని చెప్తారు. సుమారు ఏడు వందల సంవత్సరాల క్రితం అడవిని నరికివేసినప్పుడు ఇక్కడ ఒక అద్భుతమైన శివలింగం ఆలయం కనుగొన్నారని చెప్తారు. బెల్పత్ర అడవిలో ఉన్నందున ఈ ఆలయాన్ని బిల్వకేశ్వర్ మహాదేవ్ ఆలయం అని పిలిచేవారు. ఇప్పుడు ఈ ఆలయం బల్కేశ్వర్ మహాదేవ్ ఆలయంగా మారింది. నేటికి యమునా నది ఈ ఆలయానికి సమీపించి పారుతుంది. ఇక నలభై రోజుల్లో నెరవేరుతున్న కోరికలు. ఏ భక్తుడైనా ఇక్కడి బోలాశంకరుణ్ణి హృదయపూర్వకంగా పూజిస్తే అతని ప్రతి కోరిక నెరవేరుతుందని ఆలయానికి అక్కడికి వచ్చే భక్తులు చెబుతుంటారు. ఈ ఆలయంలో గంధం కుంకుమతో శివుణ్ణి ప్రతిష్ట అలంకారం జరుగుతుంది. దాన్నే భక్తులకు ప్రసాదంగా కూడా పంపిణీ చేస్తారు. ఏ భక్తుడైనా నలభై రోజుల పాటు ఆలయానికి వచ్చి బల్కేశ్వర్ నాథ్కి నీళ్లు సమర్పించాలని చెబుతారు. అప్పుడే కోరికలు కూడా నెరవేరుతాయట. ప్రత్యేకమైన అలంకరణ. బల్కేశ్వర్ ఆలయంలో ప్రత్యేక ఆకర్షణ శివలింగానికి అద్భుతమైన అలంకరణ. ఆలయంలో గంధం కుంకుమలతో శివుని ప్రతిష్టాపన అలంకారం చేస్తారు. దీని ప్రసాదాన్ని Baleshwar ఆలయంలో ప్రత్యేక ఆకర్షణ శివలింగానికి అద్భుతమైన అలంకరణ. ఆలయంలో గంధం కుంకుమలతో శివుని ప్రతిష్టాపన అలంకారం చేస్తారు. దీని ప్రసాదాన్ని భక్తులకు అందజేస్తారు. ఇక శ్రావణ మాసంలో baleshwar ఆలయంలో ప్రతిరోజు శివలింగాన్ని అలంకరిస్తారు. దీనితో పాటు జాతర కూడా నిర్వహిస్తారు. ఈ జాతరలో డెబ్బై కోసుల పాదయాత్ర ప్రారంభిస్తారు. ఈ యాత్ర కైలాష్ పృథ్వీ టెంపుల్ గుండా వెళ్ళి baleshwar temple వద్ద ఆగుతుంది. శతాబ్దాలుగా ఈ పరిక్రమ సాంప్రదాయం ఇలాగే కొనసాగుతుందని అక్కడ భక్తులు, పండితులు చెబుతున్నారు. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.